Praise the Lord. ఈ దినమున మనకు అనుగ్రహించబడిన శ్రేష్టమైన యేసయ్య మాట కీర్తనల గ్రంథం 92వ కీర్తన 15వ వచనం. ముసలితనమందు ఇంకా చిగురు పెట్టుచుందురు. ప్రియమైన వార్లారా, ఈ వాక్యము ఒక అద్భుతమైన ఆత్మీయ సత్యమును మనకు తెలియజేస్తుంది. మనిషి శరీరం వృద్ధాప్యములో బలహీనమవుతుంది, కానీ దేవునిలో నమ్మకముగా ఉండే వారికి వయస్సు అడ్డంకి కాదు. వారు ఆత్మీయంగా నూతన బలమును, నూతనమైన ఫలవంతమైన జీవితాన్ని కలిగి ఉంటారు. కీర్తనల గ్రంథం 92వ కీర్తన 13, 14, 15 వచనములలో మనం గమనించగలిగితే ఇలా వ్రాయబడి ఉంది. యెహోవా మందిరములో నాటబడిన వారై వారు మన దేవుని ఆవరణములో వర్ధిల్లుదురు. నాకు ఆశ్రయదుర్గమైన యెహోవా యథార్థవంతుడనియు ఆయన యందు ఏ చెడుతనమును లేదనియు ప్రసిద్ధి చేయుటకై వారు ముసలితనమందు ఇంకా చిగురు పెట్టుదురు, సారము కలిగి పచ్చగా నుందురు. ఈ వాక్య భాగంలో దేవునిలో నాటబడిన జీవితం ఎప్పుడూ ఎండిపోదు. లోకం వృద్ధాప్యమని పిలిచే స్థితిలో కూడా దేవుడు మనలో క్రొత్త ఉత్సాహాన్ని, కొత్త చిగురును కలుగజేస్తాడు. అబ్రహాము వృద్ధుడైనప్పుడు దేవుడు అతని జీవితంలో క్రొత్త ఆశీర్వాదాన్ని ప్రారంభించాడు. శారా వయస్సుతో మానవ దృష్టికి అసాధ్యమైన సమయంలో కూడా దేవుడు వారికి కుమారుణ్ణి దయచేసి ఉన్నాడు. అంటే దేవుని దృష్టిలో ఇప్పటికే ఆలస్యమైపోయింది అనే మాట లేనే లేదు. మన వయస్సు ఎంతైనా మనలో దేవుని ఆత్మ ఉంటే ఆయన మనల్ని ఎప్పుడూ క్రొత్త చిగురులా ఉంచుతాడు. ప్రతిరోజు మనలో క్రొత్త శక్తి, క్రొత్త ఆనందం, క్రొత్త ఆశ కలుగజేస్తాడు. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరుడా, సహోదరి, మీరు కూడా నా వయసు అయిపోయింది, నా సమయం దాటిపోయింది అని అనుకుంటున్నారా? దేవుడు చెప్తూ ఉన్నాడు, ముసలితనమందు ఇంకా చిగురు పెట్టుదురు. అంటే నీ జీవితంలో ఇంకా కొత్త ఆశీర్వాదాలు మొదలవబోతూ ఉన్నాయి. దేవుడు నీ బలహీనతను బలముగా మార్చగలడు. నీ వయస్సును కృపతో నూతనపరచగలడు. నీ జీవితం ఇంకా దేవుని చేతిలో ఉపయోగకరమైనటువంటి సాధనముగా ఉండబోతూ ఉంది. నా వయస్సు గతించిపోయింది, నా శక్తి క్షీణించిపోయింది అని నీవు నిరాశ నిస్పృహలో ఉంటున్నావేమో. దేవుడు నీ పరిస్థితిని గమనించి నీతో మాట్లాడి ఉన్నాడు. నీ ద్వారా దేవుడు నవనూతనమైన కార్యములు జరిగించునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, మీకు స్తోత్రం చెల్లిస్తూ ఉన్నాం. మీరు వినిపించిన ప్రతి మాట కొరకై మీకు స్తోత్రాలు. ఎందరైతే ఈ మాటలు వింటూ ఈ ప్రార్థనలో ఏకీభవిస్తూ ఉన్నారో వారందరి జీవితాలలో వారిని బలహీనపరిచే అనుభవాలు, అది వారి వయసైనా, వారి శక్తిహీనతైన, నిరుత్సాహమైన వారిని వెనుకకు నెట్టకుండా ప్రతినిత్యము నవనూతనమైనటువంటి కృపలో చిగురు పెట్టునట్లుగా మీ సహాయం దయచేయండి. వారు చేయతలంచిన ప్రతి కార్యము ఫలభరితముగా మార్చబడినట్లు మీ సహాయం అనుగ్రహించండి. వారి జీవన విధానంలో అసాధ్యము అని అనుకున్నటువంటి కార్యములు సాధ్యపరచబడినట్లుగా మీ శక్తిని ప్రభ మీరు ప్రసాదించండి. శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగజేయువాడవు నీవే కనుక మీ ఉన్నతమైనటువంటి కృపతో మమ్మల్ని బలపరిచి నడిపించమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you. మీ జీవితంలో దేవునిలో నాటబడి నవనూతనమైనటువంటి కృపతో ప్రతినిత్యము సంతృప్తిపరచబడుదురుగాక. ఈ సందేశము మీకు ఒక కొత్త ధైర్యాన్ని కలుగజేసి ఉన్నట్లయితే ఇతరులకు షేర్ చేయండి. వారు కూడా దేవునిలో నూతనమైన శక్తి కలిగి ఆశీర్వదించబడుదురుగాక.